సుబ్రహ్మణ్య స్వామివారు సర్పరూపుడు ఎలా అయ్యాడు? అసలు సర్పాలకు స్వామివారికి సంబంధం ఏమిటి? సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామికి మరో పేరు. సుబ్రహ్మణ్య స్వామికి సర్పరూపంలో పూజిస్తారు తెలుగువాళ్లు ముఖ్యంగా. కార్తికేయుడు లేదా కుమారస్వామి శివుని కుమారుడు. ఈ దేవత కాళ్ల దగ్గర పెద్ద సర్పం ఉంటుంది. వాహనం నెమలి. ప్రాచీన భారతదేశంలో నాగజాతి ప్రధానమైన పురాతన జాతి. నాగజాతిలో కొంతమంది విష్ణువులో భాగం కాగా మరికొంతమంది శివుని అనునయులు. విష్ణువు ఆదిశేషునాగుపై శయనించగా శివుని కంఠాభరణం మరో నాగు వాసుకి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు తన శ్రేష్టత తెలియజేస్తూ తాను నాగులలో ఆదిశేషు, అనంతుడు, సర్పాలలో వాసుకి అని వెల్లడించాడు. అనగా శివుడి కులంలో చేరిన నాగులు సర్పాలు గా భావించబడ్డాయి. సర్పాల నివాసం కొండలు, పర్వతాలు. ఎందుకంటే శివుని నివాసం కైలాస పర్వతం. సర్పాలకే అహి అనే పదం వాడారు. శివుని కుమారుడిగా సుబ్రహ్మణ్య స్వామి సర్పజాతికి చెంది ఉన్నారు. తమిళనాడులో కార్తికేయుడి గుడులు కొండలపైన మాత్రమే ఉంటాయి. కార్తికేయుని వాహనం నెమలి. తారకాసురుడిని వధించడానికే కార్తికేయుడి జననం జరిగింది. ఇంకా సుబ్రహ్మణ్య లో బ్రహ్మ కూడా ఉన్నాడు. బహుశా సర్ప బ్రాహ్మణ మిశ్రమ జాతికి ప్రతినిధి సుబ్రహ్మణ్య స్వామి.